sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. శ్రీ సాయిబాబాను ఆశ్రయించినటువంటి బిడ్డలకు గురు పౌర్ణమి అనగానే ఎద ఉప్పొంగుతుంది. మూడు రోజుల పాటు నేను షిరిడీలో చూసినటువంటి అనేక అనుభవాలు మీకు ఈరోజు నేను మీతో పంచుకుంటాను. ఏ sai బిడ్డ హృదయాన్ని పలకరించిన baba పట్ల ప్రేమ ఉప్పొంగుతుంది. చాలామందిని నేను అడిగాను, చాలామంది కెమెరా ముందు మాట్లాడడానికి సంకోచించారు. వాళ్ళు baba గురించి మాట్లాడుతూ ఉంటే వారి నయనాల్లో ఆనంద బాష్పాలు సుడులు తిరుగుతూ ఉన్నాయి. ఎందుకోసమంటే జీవితంలో ఆయన తప్ప మరెవ్వరూ మాకు మేలు చేయలేదు, ఇక మేలు చేసేవారు ఎవ్వరూ ఉండరని చెప్పి వారు చెప్పినటువంటి మాటలు. మూడు రోజుల పాటు షిరిడి భక్తజన సందోహంతో కోలాహలంగా మారిపోయింది. సాధారణంగా గురు పౌర్ణమికి రద్దీ ఎక్కువ ఉంటుంది. ఆ అంత రద్దీలో కూడా ఎటువంటి అలసట లేకుండా గంటల తరబడి క్యూ లైన్లలో నిలబడి బాబాను దర్శించుకున్నటువంటి వారి ఆనందాన్ని చూస్తే చాలామంది చెప్పడం జరిగింది, మిగతా రోజులు వేరు, మేము గురు పౌర్ణమికి షిరిడీకి రావడం అనేటువంటిది మేము ఎన్నో జన్మలుగా చేసుకున్నటువంటి సుకృతం అని చెప్పి.
పుణ్యాల సిరిసాల షిరిడి, నా తల్లి షిరిడి, నీకు వందనం, నీకు వందనం, షిరిడి పుడమి నీకు వందనం.
ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి sai బిడ్డ మధురమైనటువంటి అనుభూతులను మూటగట్టుకొని షిరిడీ నుంచి వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళినటువంటి వారు అనేక మంది ఉన్నారు. ఒక ఆవిడ చెప్పినటువంటి అద్భుతమైనటువంటి లీల, కుటుంబమంతా నన్ను వదిలేసినప్పుడు, అగమ్య గోచరమైనటువంటి స్థితిలో నేనున్నప్పుడు, నేనున్నానంటూ నా దైవం సద్గురు అయినటువంటి baba ఆయన చెయ్యిని ఇచ్చి నన్ను అధపాతాళంలో నుంచి పైకి తీసుకొచ్చాడు. ఈరోజు నా భవిష్యత్తును నిర్ణయించింది బాబానే. కాబట్టి ఇంత మంచి జీవితాన్ని ఇచ్చినటువంటి బాబాను చూడడానికి గురు పౌర్ణమికి రాకుంటే మరిలా అని చెప్పి ఆవిడ చెప్పినటువంటి మాటలు. అంతేకాదు, sai గురుకులంలో గురు పౌర్ణమి ప్రత్యేక కార్యక్రమాలు చూసి షిరిడీలో పలకరించినటువంటి వారు ప్రతి ఒక్కరూ మాట్లాడుతుంటే వారు చెప్పినటువంటి ప్రతి సందర్భాన్ని, ఉదవేష్ బువా గురించి చెప్పినా, కుషాబా గురించి చెప్పినా, అదేవిధంగా baba దివ్య పాదుకల గురించి చెప్పినా, మళ్ళీ నా మనస్సు అక్కడికి వెళ్ళిపోతూనే ఉంది. ఎందుకంటే ఆ కార్యక్రమాలన్నీ ఎలా ఏకబిగిన చేయగలిగాను, ఎలా తిరిగాము అనేటువంటి దాన్ని షిరిడీలో ఉండగా ఒక్కసారి పునశ్చరణ చేసుకుంటే నిజంగా చేసింది నేనేనా అనిపించింది. ఎస్, నిజంగా నేను ఒక మానవ మాత్రుని కాదు చేసేటువంటి సాహసం కానీ అంత ధైర్యం కానీ శక్తి కానీ లేదు. కేవలం బాబాయే చెయ్యి బట్టి నడిపించి గురు పౌర్ణమి సందర్భంగా నా బిడ్డలు ఎలా ఉంటారో వారి నుంచి నువ్వు పాఠాలు నేర్చుకోమని. అంటే ఎవరినో సంతోష పెట్టడానికో కాదు, ఎవరినో ఉద్ధరించడానికి కాదు, ముందు నీకు నువ్వు ఆ భక్తుల నుంచి నేర్చుకో, నేర్చుకొని ఇంకా నువ్వు ఎలా ఉండాలి అనేటువంటి దాన్ని గుర్తించు, గమనించు అని చెప్పి baba చెప్పినట్టుగా నాకు అనిపించింది. మామూలుగా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కార్యక్రమాలు చేసాము, వచ్చాము, ఎడిటింగ్ చేసాము, టెలికాస్ట్ అయ్యాయి. కానీ షిరిడీలో కనబడ్డ ప్రతి ఒక్కరూ కూడా sai టీవీని అభిమానించేటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా చెప్తూ ఉంటే మరలా రాత్రిపూట ఆయా భక్తుల ఇళ్లల్లోకి నా మనస్సు వెళ్ళింది. అవును కదా, ఉద్ధవేష్ బువ ఎంత నిబద్ధతతో ఉంటే, బాబాకు ఎంత నచ్చితే, baba సాక్షాత్తు శ్రీకృష్ణుడైతే ఉద్ధవేష్ బువాను శ్యామ్దాస్ శ్యామ్దాస్ అని చెప్పి పిలిచి నువ్వెవరో కాదు, నువ్వు ఉద్ధవుడి, నేను శ్రీకృష్ణుడిని అని చెప్పాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో అనిపిస్తుంది బాబాతో ఆ రోజు రుణానుబంధం ఉన్నటువంటి ఏదో ఒక చిన్న చీమైనా సరే దాని ఆత్మను మనమై ఉంటామేమో అనిపించింది. ఆనాటి భక్తుల కుటుంబాలన్నీ కూడా నేటికీ కూడా వారిని చూస్తే ఆ రోజు బాబాతో ఉన్నటువంటి ఆ భక్తులే వాళ్ళల్లో కనిపించారు. మాధవడ్కర్ ఇంటికి వెళ్ళినప్పుడు మాధవడ్కర్ మనవడు వారు మమ్మల్ని ఆదరించినటువంటి తీరు, కూర్చోపెట్టి భోజనం పెట్టినటువంటి తీరు ఎంత అద్భుతంగా అనిపించిందంటే వారి యొక్క ఆప్యాయత, ప్రేమ, అనురాగం. మాధవడ్కర్ గనుక ఉండి ఉంటే వారింటికి ఎవరైనా sai బంధువులు వస్తే ఎట్లయితే వారు చూసేటువంటి వారు అదే విధంగా వారు చూడడం జరిగింది. అంతేకాదు, చందోర్కర్ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చందోర్కర్కి సంబంధించినటువంటి వారసులు, ఆవిడకు ఎనభై రెండు సంవత్సరాలు, ఆవిడ ఒక మాట చెప్పింది, baba దయ వల్ల ఎనభై రెండు సంవత్సరాలకు కూడా నేను baba గురించి మాట్లాడుతున్నానంటే, ఏ రోగము నొప్పి లేకుండా ఉన్నానంటే ఏదో నాతోటి ఇంకా బాబాకు సంబంధించినటువంటి విషయాలు మీలాంటి వాళ్లకు చెప్పించడానికి నన్ను baba ఇంకా ఉంచాడు అని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది. రాధాకృష్ణాయి వారసుల ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఆవిడ చెప్పినటువంటి మాటలు, ఆవిడ ఆశీర్వదించి సొంటి ప్రసాదం ఇచ్చినటువంటి తీరు నిజంగా ఎంత ఆనందాన్ని వేసిందంటే.
అంతేకాదు, అక్కడ ఆవిడ పాడినటువంటి పాట ఇప్పటికీ ప్రతిరోజు నా హృదయంలో ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. అన్నా, శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమికి నువ్వు వచ్చేటప్పుడు నువ్వు చీర దేవద్దు, జాకెట్ దేవద్దు, ధనము ఇవ్వవద్దు, ఇవన్నీ అశాశ్వతమైనటువంటివి. వచ్చేటప్పుడు నాకు ప్రేమపూర్వకమైనటువంటి కానుక ఒక్కటే, baba మూర్తిని తీసుకురా అని చెప్పి ఆవిడ పాడినటువంటి పాట. ఇవన్నీ కూడా గొప్ప అనుభవాలు. ఒక రకంగా చెప్పాలంటే అనేక మందిని baba రాధాకృష్ణ ఇంటికి శాలకు పంపించి పాఠశాలలో అద్భుతమైనటువంటి బోధ చేసేవారు. ఈ గురు పౌర్ణమి సందర్భంగా నాకు మీకు అందరికీ కూడా baba భక్తుల గృహాల్లోకి పంపించి అద్భుతమైనటువంటి పాఠాలను చెప్పారు. నా వారనేటువంటి వారు ఎలా ఉంటారు, నా వారనేటువంటి వారి దగ్గర ప్రేమ ఆప్యాయత ఎలా ఉంటుందని చెప్పి. ఇదే బాబాకు సంబంధించినటువంటి ఒక భక్తుల ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన ఒక మాట చెప్పారు, నువ్వు కేవలం baba అనేటువంటి మాటను ఉపయోగించావు కాబట్టి, baba కోసం కాజ్ అన్నావు కాబట్టి ఈరోజు నా పనులను నేను పోస్ట్ పోన్ చేసుకుంటున్నా అన్నారు. అంతెందుకు, సకారాం హరి ఔరంగాబాద్కర్ భార్యకు సంబంధించినటువంటి కార్యక్రమం సోలాపూర్లో చేసినప్పుడు మేము వస్తున్నామంటే ఆయన ఎక్కడో రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటే పరుగు పరుగున వచ్చి ఆ వారి యొక్క వాడాను, ఔరంగాబాద్కర్ యొక్క వాడాను చూయించడం జరిగింది కదా. నిజంగా వాళ్ళు ఎందుకు చూయించాలి? అసలు వాళ్ళ భాషకు మన భాషకు ఏమి సంబంధం? మన భాషలో వారికి సంబంధించినటువంటి ప్రచారం జరిగితే వ్యక్తిగతంగా వాళ్ళకి ఏమొస్తుంది? కానీ వారు ఆలోచించింది వాళ్ళ వ్యక్తిగత ఇమేజ్ కోసం కాదు, కేవలం ఆ రోజు బాబాతో ఉన్నటువంటి భక్తుల యొక్క గృహాలు భవిష్యత్తరాలు చూస్తే అది భవిష్యత్తరాల హృదయాల్లో ముద్రించకపోతుందని, భవిష్యత్తరాలు బాబాను ఏ విధంగా అవగాహన చేసుకోవాలి, ఏ విధంగా అవగాహన చేసుకుంటే baba అసలైన తత్వం అర్థమవుతుంది అనేటువంటి ఆకాంక్ష వాళ్ళలో ఉంది. అందుకోసమే మనం అడగగానే అనేక మంది సంతోషంగా అంగీకరించారు. వాళ్ళని కన్విన్స్ చేయడానికి కూడా నేను చెప్పినటువంటి మాట, సార్ భవిష్యత్తులో మీరు ఉండకపోవచ్చు, నేను ఉండకపోవచ్చు, కానీ ఆ రోజు బాబాతో ఉన్నటువంటి భక్తుల యొక్క వారసులు ఇలా ఉంటారు, వారి గృహాలు ఇలా ఉంటాయి, వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క ప్రేమ ఎలా ఉంటుందో భవిష్యత్ తరాలు ప్రతిరోజు కూడా రుచి చూడడానికి ఈ కార్యక్రమాలు, ఈ వీడియోలు ఉపయోగపడతాయి. ఈరోజు చేసినటువంటి వీడియో ఈ రోజు సంబంధించింది కాదు సార్, ఎందుకంటే మనం sai టీవీలో మొదట షిరిడీ సిరులకు సంబంధించి అనేక కార్యక్రమాలు చేశాం కదా, అది మొదట ఎవరికీ అర్థం కాలేదు, కానీ తర్వాత వాటి విలువ ఏంటనేటువంటిది అర్థమైంది. అది చూసి అనేక మంది షిరిడీలో అనేక ప్రాంతాలను, ఖండోబా మందిరం, అదేవిధంగా హనుమాన్ మందిరం, రూయి, నీమ్గావ్, వీటన్నింటినీ కూడా చూడగలిగారు కదా. ఈరోజు కూడా మనం చేసినటువంటి కార్యక్రమాల్లో జోర్వీ గ్రామం ఎంత విశిష్టమైనటువంటిది, అది ఎంతమందికి తెలుసు?
అదేవిధంగా మన హైదరాబాద్లో ఉన్నటువంటి ఉపాసని మహారాజ్ టేకిడి ఎంతమందికి తెలుసు? baba యొక్క గుప్త పాదాలు అక్కడ ఉన్నాయని చెప్పి ఉపాసని గుర్తించగలిగాడు. తను వచ్చి అక్కడ ఉన్నాడు. ఆరోగ్యం బాగలేకపోతే ఆ టేకిడి అంటే కొండపైన ఉంది, ఆ కొండపైన ఉన్నటువంటి దానిపైన ఉంటే ఉపాసనికి స్వస్థత చేకూరింది కదా. ఎవరైతే బాబాను ధ్యానిస్తారో, ఆయననే శరణు వేడతారో, ఆయన యొక్క యుని ఉనికి ప్రతి చోట మనం గుర్తించగలుగుతాం.
సచ్చిదానంద స్వరూపానికి నమామీశ్వరం సద్గురుం సాయినాథాంటూ
ఉపాసని మహారాజ్ చేసెను స్తోత్రహారతి.
baba ఇచ్చేటువంటి అనుభవాలు, వారు నేర్పేటువంటి పాఠాలు, వీటన్నింటినీ కూడా మనము ఎప్పటికప్పుడు గమనించుకోవాలి. ఈ గురు పౌర్ణమి తర్వాత మళ్ళీ baba sai గురుకులంలో ఏం చెప్పించదలుచుకున్నారు, ఏ ప్రస్తావనలను ఆయన తీసుకురాదలుచుకున్నారు, నిజంగా నాకైతే ఎంతో ఆతృతగా ఉంది. ఎందుకంటే ప్రతిసారి కూడా అనిపిస్తుంది, ఈ కార్యక్రమం చేశాం కదా, ఇంతకంటే ఇంకా ఉన్నతమైంది ఏం చేయగలుగుతాం, baba గురించి ఇంకా అందరికీ ప్రేమ కలిగేలాగా ఇంకా ఏ విషయాన్ని మనం చెప్పగలుగుతాం అని చెప్పి ఎప్పుడూ ఉంటుంది. షిరిడిలో కూడా ఈరోజు నేను అదే ఆలోచిస్తున్నాను, ఇంకా ఇంతకంటే మంచి కార్యక్రమాలు ఏం చేయగలుగుతాం అని నేను ఆరాటపడతాను తప్ప ఆ సమయానికి ఏది చెప్పించాలి, ఏ కార్యక్రమాలు చేయించాలనేటువంటిది baba నిర్ణయం. అదేవిధంగా ఈ గురు పౌర్ణమికి ఎవరైతే అర్పణం కార్యక్రమంలో పాల్గొన్నారు, అదేవిధంగా అనేక మంది పాదయాత్ర ద్వారా పల్లకీ ద్వారా ఇక్కడికి వస్తారు కదా, వారికి అన్న సంతర్పణ చేయించడానికి పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా, sai భిక్షలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ఒక మంచి పని కోసము కలిసి రావడం అనేటువంటిది నిజంగా baba చరణాల్లో లీనమైనటువంటి వాళ్ళకి అది సాధ్యమవుతుంది, ఇతరులకు అది సాధ్యం కాదు. ఒక వంద రూపాయలు మనం ఎవరికైనా ఒక సేవ కోసం ఇవ్వాలంటే వంద సంశయాలు వస్తాయి, కానీ ఒక్క సంశయం కూడా లేకుండా ఈరోజు గురు పౌర్ణమికి sai టీవీ చేపట్టినటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీరందరూ కూడా ప్రేమతో సమర్పించినటువంటి అర్పణం ఎవరికైతే చేరాలో, baba ఎవరి పేరైతే దాని మీద రాశారో వారికి తప్పకుండా అందుతుంది. ఈరోజు గురు పౌర్ణమి రోజు ఇక్కడ పల్లకి వాళ్ళ కోసం ఏర్పాటు చేసినటువంటి అన్న సంతర్పణ కార్యక్రమానికి ఇప్పుడు మనం వెళ్దాం. ముందుగా అక్కడ వంటలు ఎలా జరుగుతున్నాయి, ఎలా చేస్తున్నారు అనేటువంటి చూసిన తర్వాత అన్న సంతర్పణ కార్యక్రమాన్ని కూడా మీ అందరికీ చూపిస్తాను. దాన్ని చూసి సంతోషించండి. మీరు చేసినటువంటి సేవ వల్ల పల్లకి యాత్రికులకు అది అందుతుంది. ఇది మనం చేసుకున్నటువంటి అదృష్టం. సేవలో పాల్గొనడం కూడా ఒక అదృష్టం, అదొక వరంగా మనం భావించాలి. ఇప్పుడు మనం వెళ్దాం.
నీవు నడచిన దారి, నీవు చూపిన మార్గం, నీవు నడచిన దారి, నీవు చూపిన మార్గం, దయా కరుణ ఔదార్యం వినమ్రతలే మానవ జీవితాలకు మణిహారమని.
గురు పౌర్ణమి సందర్భంగా baba నడిచిన దారిలో, వారు చూపిన దారిలో అద్భుతమైనటువంటి అన్నప్రసాద సేవ చేయాలని చెప్పి మనందరం సంకల్పించాం కదా. ఎవరైతే sai భిక్షాజోలెలో పాల్గొన్నారో, ఇక్కడ ఎవరైతే భోజనాల కోసం sai భిక్షను సమర్పించారో, ఈరోజు వారు తింటున్నటువంటి ప్రతి ముద్ద కూడా మీ ప్రేమ, మీ ప్రేమను వారు భోజనం చేస్తున్నారు. అటువంటి ప్రేమను పంచినటువంటి మీ అందరిపైన కూడా baba యొక్క కృప ఎప్పుడూ ఉంటుంది. గురు పౌర్ణమి సందర్భంగా మీరు చేసినటువంటి ఈ సేవ మహోన్నతమైనటువంటిది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని వారికి అందించినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మీరు ఇక్కడ చూశారు కదా, చక్కగా అందరికీ కూడా చాలా క్వాలిటీ భోజనం, చక్కటి అన్నం, రొట్టె, అదేవిధంగా సోంపాపిడి, ఇవన్నీ కూడా పప్పు, సాంబార్ అన్నిటితో కూడా ఎక్కడో సుదూర ప్రాంతాల నుంచి పల్లకీ మోసుకొని పాదయాత్ర ద్వారా వచ్చినటువంటి వారి కోసం మనం చేసినటువంటి ఈ ఏర్పాటు నిజంగా baba మెచ్చేటువంటి సేవ. sai టీవీని ఎవరైతే అభిమానిస్తారో, ఎవరైతే sai టీవీ పట్ల విశ్వాసం కలిగి ఉంటుందో, ఇటువంటి వాళ్ళందరూ కూడా వారు ఈ సేవలో పాల్గొనడం జరిగింది. ఇతరులకు ఈ సేవ అర్థం కాదు. sai టీవీని అభిమానించేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సేవ ఒక వరం. మనందరం కూడా వరాలను కోరుకుంటాం కదా, అది కావాలి ఇది కావాలని చెప్పి సేవలో ఉండేటువంటి వరాన్ని భాగ్యాన్ని కలిగించమని చెప్పి బాబాను మనం అడగాలి. ఇది ఇలా గురు పౌర్ణమి సందర్భంగా ప్రతిరోజు కూడా కొన్ని వందల మంది, అంటే ఉదయం సాయంత్రం పూట కలిపి దాదాపు ఇక్కడ వెయ్యి మందికి భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ వెయ్యి మందిలో ఈ మూడు రోజులు కూడా ప్రతిరోజు ఒక పూట భోజనాన్ని కనీసం ఒక ఐదు ఆరు వందల మందికి మనం భోజనం అందించేటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజుకు కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. baba, నాకు ఈ సేవా భాగ్యాన్ని ఎప్పుడూ కూడా అందించని చెప్పి, ఎందుకంటే నేను మొదట చెప్పాను కదా, వీరిక్కడ తింటున్నటువంటిది అన్నం కాదు, మీ యొక్క ప్రేమ, మీ యొక్క ప్రేమ అనేటువంటి గోరుముద్దలను baba వారితో తినిపిస్తున్నారు. ఇటువంటి అద్భుతమైనటువంటి సేవలో పాల్గొనడానికి ఎప్పుడూ కూడా మనం ఉత్సాహవంతులుగా ఉండాలి. baba చూపినటువంటి ఈ సేవా మార్గం పరమ పవిత్రమైనటువంటిది. ఇది మాత్రమే మన జన్మను తరింపజేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఓం శ్రీ సాయిరామ్.
యుగ యుగాల సాధనలో ఘోషించే శాస్త్రములు, కృతాయుగము తపస్సున, త్రేతాయుగము జ్ఞానమున, ద్వాపరంలో యజ్ఞమున, కలియుగమున దానము, దానములన్నింటిలోన అన్నదానమే మిన్నని. ఓ సద్గురు sai నా సర్వము నీవేలే. ఓ సద్గురు sai నా సర్వము నీవేలే. మిట్ట మధ్యాహ్న సమయాన ఇంటికెవరు వచ్చిన గాని అతిథి దేవో భవ అని అన్నము పెట్టగానే మన మనసున అన్నదాన ప్రభువని sai ఆరోగ్యమునిచ్చు sai. అప్పుడే పరమాత్ముడు ప్రశాంతపరచు ఆత్మను. ఓ సద్గురు sai నా సర్వము నీవేలే. ఓ సద్గురు sai నా సర్వము నీవేలే. సాయీశుడు స్వయముగ తాను సరుకులన్నీ తెచ్చుకొని వంట కూడా తానే చేస్తూ ఉడికిందో లేదోనని వేడి వేడిడే కీసాలో చేయి పెట్టి కలిపి మరి అంతుబట్టని రుచులతో కుమకుమలాడే మసీదు. ఓ సద్గురు sai నా సర్వము నీవేలే. ఓ సద్గురు sai నా సర్వము నీవేలే.
మహల్సాకు తాత్యాకు ముందుగా ప్రసాదమిచ్చి అందరికీ తానే అవుతూ వడ్డించేవారు sai. అప్పుడు తిన్న భక్తులది ఎంత పుణ్యఫలమో, ఇప్పుడు విన్న మన జన్మ మరి మరి ధన్యమాయే. ఓ సద్గురు sai, నా సర్వము నీవేలే.